హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ఉంటుంది కదా, అదైతే కొంచెం గోరువెచ్చని నీళ్ళలో వేసుకొని పరిగడుపున తాగుతున్నాను. హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, అందుకోసమే తాగుతున్నాను. ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు. ఒకవేళ నాకు మంచిగా వర్క్ అయితే మీకు కూడా చెప్తాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఆ నీళ్లు వేడయ్యే లోపు అయితే రైస్ తీసుకొచ్చి కడిగి అయితే పక్కన పెట్టాను. ఇంక ఇప్పుడు నీళ్లు వేడవగానే గ్లాస్లోకి అయితే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ వేసుకొని ఇంకా వాటర్ అయితే వేసుకున్నాను. ఈ రోజు అయితే ఇంకా సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే కందిపప్పు నానబెట్టుకుంటున్నాను. నేను కందిపప్పు ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానితే మంచిగా ఉడుకుతుంది అనేసి అయితే అలా నానబెట్టుకుంటాను. నార్మల్గా నైట్ నానబెట్టుకుంటే ఇంకా మంచిగా నానుతుంది. కానీ నేను డై అంటే నైట్ డిసైడ్ అవ్వలేదు పప్పుచారు చేద్దామనేసి, అప్పటికప్పుడు అనుకున్నాను. సో అందుకనేసి ఇంకా పొద్దున్నే నానబెట్టేశాను. అది నానబెట్టి ఈ లోపు అయితే వాటర్ కొంచెం చల్లారాయి, ఈ నీళ్ళు అయితే తాగేస్తున్నాను. ఈ మధ్య అయితే నేను మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా లేస్తున్నాను. లేచి ఫస్ట్ అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే బయటికి వెళ్ళడం ఎందుకు అనేసి ఫస్ట్ ఇంట్లో ఉన్న పనులు కంప్లీట్ చేసుకొని దాని తర్వాత బయట పనులు అయితే చేసేస్తున్నాను. ఇంకా చూసారు కదా, నీళ్ళైతే తాగేసాను. నైట్ ఏంటంటే నేను ఈ బొమ్మలన్నీ సర్దిన తర్వాత కూడా మా బాబుకు నిద్ర రాక మళ్ళీ బొమ్మలన్నీ కింద పడేసి కాసేపు ఆడాడు. సో నైట్ ఇవి సర్దలేదు, ఇంకా పొద్దున్నే ఇల్లు ఊడవాలి కదా అనేసి బొమ్మలన్నీ అయితే సర్దేస్తున్నాను. బొమ్మలు అయితే చాలా వరకు బయట పడేసాను, పడేసినా కూడా ఇవన్నీ ఉన్నాయి. సో పోతూ పోతూ ఉంటే ఇంకా ఇవి కూడా తగ్గిపోతాయి. ఇంట్లో అయితే అంతకుముందు ఒక రెండు మూడు టబ్బుల బొమ్మలు ఉండేటివి, అవన్నీ కూడా కొంచెం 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 బయట పడేస్తూ వస్తున్నాను. ఎందుకంటే పిల్లలు వాటితో ఆడేది లేదు, ఏం లేదు. రోజుకొకసారి కింద పడేస్తారు, మళ్ళీ నేను ఎత్తి పైన పెట్టాలి. వాటితో ఆడుకుంటారు అంటే అస్సలు అలా కూడా ఆడరు. వాళ్ళకి ఏంటంటే అవి సెల్ఫ్లో నీట్గా సర్ది ఉంటే నచ్చవనుకుంటా, తీసి కింద పడేస్తారు. నాకేమో రోజు వాటిని కింద పడున్న వాటిని తీసి పైన పెట్టడం ఇదే పని అవుతుంది. మా పాప ఎక్కువ అట్లా చేయదు, కానీ మా బాబు మెయిన్గా తనైతే తీట పనులు చేయడంలో నెంబర్ వన్ అసలు. ఇంకా నేనైతే ఆ బొమ్మలు అవి సర్దేసి ఇక్కడైతే ఇల్లు కూడా ఊడుస్తున్నాను. పిల్లలు లేవక ముందుకే ఇల్లు ఊడిస్తే ఒక పని అయిపోతుంది, పిల్లలు లేచే వరకు నీట్గా ఉంటుంది. నేను ఇల్లు ఊడ్చే లోపు బయట అయితే కొంచెం ఇంకా వెలుతురు వచ్చేసింది. అప్పటికి time six o'clock six fifteen అట్లా అవుతుంది. ఇంకా నేను బయటకైతే వచ్చాను డోర్ తీసుకొని. బయటికి వెళ్ళే ముందే పప్పు కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టి వెళ్దాం అనేసి అనుకొని మళ్ళీ ఇంట్లోకి వచ్చేసాను. ఇంకా ముందే నానబెట్టి పెట్టుకున్నాను కదా పప్పు అయితే, అది కుక్కర్లోకి వేసుకుంటున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది ఇది నానబెట్టి అయితే, కొంచెం నానింది. సో దీన్ని అయితే ఇప్పుడు కుక్కర్లోకి వేసుకొని కొంచెం వాటరు అలాగే ఇంకా పసుపు ఆయిల్ అయితే వేసుకున్నాను. పైకి ఏంటంటే పొంగకుండా ఉండడానికి. నాకైతే కుక్కర్ పెట్టాలంటే నిజంగా భయం వేస్తుంది. రెండు సార్లు కుక్కర్ పేలింది ఇంట్లో అయితే. అప్పటి నుండి నాకు చాలా భయం. కుక్కర్ ఒకవేళ పెట్టినా కానీ ఆహ్, అంటే పరిసర ప్రాంతాలలో నేను ఉండను కూడా ఉండను. బయటికెళ్తాను, లేదంటే హాల్‌లో ఉంటాను. అది మొత్తం విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత అయితే వచ్చి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. అంత భయం నాకు కుక్కర్ అంటే. ఒక మంచి కుక్కర్ తీసుకోవాలి స్టీల్‌ది. ఫ్యూచర్‌లో అయితే తీసుకుంటాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ అల్యూమినియం దాంతో అయితే వాడేస్తున్నాను. ఇంకా చింతపండు కూడా నానబెట్టేసాను. ఈ పప్పు కుక్కర్‌లో పప్పు పెట్టి వెళ్ళి ఇంకా నేను బయట ఊడ్చి, ఇంకా వాటర్ పట్టి అదైతే పని చేసుకొని ఇంట్లోకొచ్చాను. ఈ లోపైతే పప్పు ఉడికిపోయింది. ఇంకా దాన్ని తీసి పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్‌లోంచి పాలు తీసుకొచ్చి అయితే కొంచెం మీగడుంటే తీసి స్టవ్ మీద అయితే పెడుతున్నాను. యాక్చువల్లీ వాషింగ్ మిషన్‌లో బట్టలేయాలి. కానీ వాషింగ్ మిషన్‌లో వెనక అవుట్‌లెట్ ఉంటది కదా! సో, అదైతే ఫుల్‌గా మొత్తం పాకురు పట్టేసింది. దానివల్ల ఏంటంటే వాటర్ సరిగ్గా రావట్లేదు. సో, మా హస్బెండ్ అయితే ఇక్కడ క్లీన్ చేస్తున్నారు. ఆ మూత రావట్లేదు అనేసి దాన్ని కొంచెం వేడి చేశారు. వేడి చేస్తే అయితే ఈజీగా వచ్చేసింది. తను లేవడం లేవడంతోనే ఇంకా ఆ పనే పెట్టుకున్నారు. నేను అంటే మొన్నటి నుండి అంటున్నాను క్లీన్ చేస్తే బావుండనేసి. మొన్న మా డాడీ ఒకసారి ట్రై చేశారు గానీ, ఆ మూత రాలేదు. సో, అందుకనేసి ఇంకా ఈరోజైతే మా హస్బెండ్ ఎందుకు రాదు ఇట్లా వేడి చేస్తే వస్తది అనేసి ఆ మూత తీసైతే మొత్తం క్లీన్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఈ వాషింగ్ మిషన్ ఏంటంటే ఆఫర్‌లో తీసుకున్నాము. దివాళీ ఆఫర్‌లోనో ఏమో తీసుకున్నాము. అది తీసుకున్నప్పటి నుండి మాకైతే ఏదో ఒక ప్రాబ్లమ్ వస్తూనే ఉంది. సరిగ్గా వర్క్ అవ్వట్లేదు. నాకొకటి ఏమర్థమైందంటే ఆఫర్‌లో ఏంటంటే డిఫెక్టివ్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా! అవి పెడతారంట. ఆఫర్‌లో తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచించి తీసుకోవాలి. మెయిన్‌గా ఎలక్ట్రానిక్స్ ఇలాంటివి ఉంటాయి కదా! ఇవైతే ఆఫర్‌లో వస్తున్నాయంటే కొంచెం ఆలోచించే తీసుకోవాలి అనిపిస్తది నాకైతే. ఇది ఏంటంటే ఊరికనే ఈ సెవెంటీన్ ఎర్రర్ పడతది. లేదంటే ఆహ్, మామూలుగా పడేసుకుంటది వాషింగ్ మిషన్. కానీ నీళ్ళుంటాయి, నురగలా ఉంటది. మళ్ళీ మనం రిన్స్ నొక్కుకోవాలి. ఇట్లా అవుతూ ఉంటది. ఒక వన్, టూ ఇయర్స్ మంచిగా వర్క్ అయింది. ఆ వన్, టూ ఇయర్స్ కూడా స్టార్టింగ్ నుంచి ఈ ప్రాబ్లమ్ అయితే ఉండింది. సో, నాకు ఈ వాషింగ్ మిషన్ అయితే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. బాష్ మంచి కంపెనీయే గానీ ఎందుకు అట్లా అవుతుందో అర్థం అవ్వట్లేదు. సో, మా హస్బెండ్ అయితే ఇంకా దాని లోపల నార్మల్‌గా బ్రష్‌తో క్లీన్ చేయ రావట్లేదు అనేసి మన బ్రష్‌నే కొంచెం కాల్చి, వంచి దాంతో అయితే క్లీన్ చేస్తున్నారు. ఇంకా నేనైతే పప్పు ఉడికిపోయింది కదా! ఈ పప్పు ఏంటంటే పొట్టు పప్పు, చాలా పొట్టుంటుంది. దానివల్ల సాంబార్‌లో మొత్తం అడుగున పిప్పిలా ఉంటుంది. అందుకనేసి ఇట్లా స్ట్రెయినర్‌లో వేసైతే మంచిగా స్ట్రెయిన్ చేసేస్తున్నాను. మనం ఇలా చేసుకున్నామనుకో ఇంకా లాస్ట్ వరకు అంటే సాంబార్ అయిపోయే వరకు కూడా మనకు తినాలనిపిస్తది. లేదంటే ఇంకా ఇట్లా పొట్టు పొట్టు ఉన్నదనుకో లాస్ట్‌లో అయితే ఇంకా పడేయాల్సే వస్తుంది. అది తినాలనిపించట్లేదు. అందుకనేసి ఇలా అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ అయితే పొట్టుతో తింటేనే గ్యాస్ రాకుండా ఉంటదంట, మంచిదంట. కానీ మనకట్లా నచ్చదు కదా! సో, అందుకనేసి ఇంకా దాన్నైతే అలా చేస్తున్నాను. ఈ లోపైతే టీ కూడా మరిగిపోయింది. ఇంకా కొద్దిసేపు ఉంచితే టీ లేకుండా పోయేటట్టుందనేసి ఫస్ట్ అయితే టీ పోసేసి, దాని తర్వాత మళ్ళీ పప్పు పని పట్టేసాను. ఇంకా చూసారు కదా ఎంత పిప్పొచ్చిందో. ఇంకా మిగిలింది మొత్తం అయితే వాటరేసి పక్కన పెట్టేసాను. బెండకాయ సాంబార్ చేస్తున్నాను ఈరోజైతే. రీసెంట్ టైమ్స్‌లో అయితే మా ఫేవరెట్ అయిపోయింది బెండకాయ సాంబార్ అయితే. మా బాబుకు అయితే చాలా నచ్చింది. ఈ సాంబార్ చేసినప్పుడైతే మంచిగా తింటాడు. ఇంకా అమ్మ రోజు సాంబార్ చేయి, రోజు పప్పుచారు చేయి, రోజు నేను మంచిగా తింటాను అనేసి అలా చెప్తూ ఉంటాడు. ఇక్కడైతే బెండకాయలని ఫస్ట్ నూనెలో ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే బెండకాయ సాంబార్ అనేది జిగురు జిగురు లేకుండా మంచిగా ఉంటది. సో ఈ టిప్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతది బెండకాయ సాంబార్ చేసేటప్పుడు. ఈ బెండకాయ సాంబార్ రెసిపీ కూడా నేను చాలాసార్లు చూపించాను చాలా వీడియోస్లలో అయితే. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటది. చాలా సింపుల్గా అయిపోతది, ప్రాసెస్ ఎక్కువేమి ఉండదు. మనకు నార్మల్గా అయితే సాంబార్ చేసుకోవాలంటే అన్ని రకాల కూరగాయలు కావాలి కదా, దీనికి అలా ఏం అవసరం లేదు. ఓన్లీ బెండకాయలు ఉంటే సరిపోతది. బెండకాయతో అయితే మనం చేసుకోవచ్చు. బెండకాయ పులుసు కంటే ఈ సాంబార్ బెటర్ అనిపిస్తది నాకైతే. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను ఆ బెండకాయ ముక్కలు తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ఆయిల్లో అయితే పచ్చిమిర్చి, ఆనియను, ఎండుమిరపకాయలు అవన్నీ అయితే వేసేసుకున్నాను. వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ మధ్య అయితే నేను బ్రేక్ఫాస్ట్ ఎక్కువ ప్రిపేర్ చేయట్లేదు. ఇంకా మా పిల్లలు అయితే అడుగుతున్నారు అమ్మ ఇడ్లీ దోశ అనేసి. ఈ రోజన్నా నానబెట్టాలి. నార్మల్గా ఓన్లీ పొద్దున్నే అన్నం కర్రీ వండేస్తున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది పని. ఫాస్ట్గా పని అయిపోయింది. ఇంకా నా వీడియో ఎడిటింగ్ అలా చేసుకుందామంటే మా బాబు అస్సలు పడుకోవట్లేదు మధ్యాహ్నం టైంలో అయితే. ఇంకా మా బాబుని పక్కన పెట్టుకొని చేద్దామంటే అస్సలు ఊరుకోడట్లా, ఏదో ఒకటి అల్లరి చేస్తూనే ఉంటాడు. ఇంకా అట్లా అల్లరి చేశాడనుకో డిస్టర్బెన్స్గా ఉంటది కదా, చూడ్డానికి కూడా మీకు వీడియోస్ అంత మంచిగా అనిపించవు అనేసి ఇంకా నేను వీడియోస్ పోస్ట్ చేయడం తగ్గించేసాను. మా బాబు అంటే అంటే ఒకప్పుడు ఏంటంటే మంచిగా మా పాప స్కూల్కి వెళ్ళగానే ఆఫ్టర్నూన్ టైంలో ఒక వన్ టూ అవర్స్ పడుకునేది. ఆ టైంలో నేనైతే నా ఎడిటింగ్ పనులు అవన్నీ కూడా కంప్లీట్ చేసుకునేదాన్ని. ఇప్పుడైతే అస్సలు పడుకోవట్లేదు. పిల్లలు పెరుగుతుంటే ఇలానే చేస్తారంట కదా, అంటే ఆఫ్టర్నూన్ టైంలో సరిగా పడుకోరంట కదా. సో ఇంకా ఏం చేస్తాను చెప్పండి, మా బాబు పడుకోవట్లేదు, నేనైతే వీడియోలు పెట్టట్లేదు. బాబుని బలవంతంగా పడుకోబెట్టి నేను అంటే నా స్వార్థం కోసం బలవంతంగా అయితే పడుకోబెట్టలేను కదా. సో బలవంతంగా పడుకోబెట్టుకు పడుకోబెట్టినా కానీ పడుకునే టైప్ కాదు మా బాబు అయితే. మనం ఏ పని చేయమంటామో ఆ పని అస్సలు చేయను కూడా చేయడు, వద్దన్న పనే ఇంకెక్కువ చేస్తూ ఉంటాడు. ఇంకా నేను కూడా పోనీలే, తను కొన్ని డేస్ అయితే స్కూల్కి వెళ్తాడు కదా, అప్పుడు మంచిగా ప్రశాంతంగా చేసుకోవచ్చు అనేసి అయితే ఇప్పుడు కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుంటున్నాను. ప్రతిసారి అలానే అవుతుంది, కొంచెం కన్సిస్టెన్సీగా పెడుతున్నాను, మధ్యలో మళ్ళీ గ్యాప్ వస్తుంది, మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ పెట్టాల్సి వస్తుంది. ఇంకా అందుకనేసి రీచ్ మొత్తం తగ్గిపోయిందేమో అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, ఫస్ట్ పిల్లలు కదా ముఖ్యం. పిల్లలకు అన్ని రకాలుగా చూసుకున్న తర్వాతే మన పనులు మనం చేసుకోవాలి కదా. కానీ కొంతమంది అయితే భలే బ్యాలెన్స్ చేస్తారు, అటు పిల్లల్ని ఇటు యూట్యూబ్ను ప్రతీది కూడా భలే అనిపిస్తుంది నాకు వాళ్ళని చూస్తే. వాళ్ళలా నేను ఎందుకు ఉండలేకపోతున్నాను అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే.
ఇంకా ఇక్కడైతే సాంబారు అంటే సాంబార్‌లోకి అన్నీ వేసేసాను. సాల్ట్ కూడా వేసేసాను. అది మరుగుతూ ఉంటే అయితే కొత్తిమీర కూడా వేసాను. యాక్చువల్లీ అయితే కరివేపాకు దొరకట్లేదు ఈ మధ్యలో అయితే. కరివేపాకు లేకుండా సాంబార్ చేస్తే అసలు టేస్టీగానే ఉండదు కదా! ఇంకా మా ఇంటి పక్కనైతే చిన్న రెండు, మూడు రెక్కలు దొరికితే అవైతే తీసుకొచ్చాను. అవి తీసుకొచ్చి కూడా దీంట్లో అయితే వేసాను. ఇంకా సాంబార్ అయితే ఫుల్‌గా మరిగిపోయింది. ఇంకొక స్టవ్ మీద అయితే రైస్ కూడా అయింది. ఇక్కడైతే దీన్ని పోపు పెట్టుకుంటున్నాను. సాంబార్ మరిగే గ్యాప్‌లో నేనైతే మా పాపను స్కూల్‌కి రెడీ చేసేసాను. ఇంకా ఈ మధ్యలో అయితే మా హస్బెండ్ ఇక్కడే ఉంటున్నారు. అంటే ఇంటి దగ్గరే ఉన్నారు కదా! సో, తనే పాపనైతే స్కూల్‌లో డ్రాప్ చేయడం అలా అయితే చేస్తున్నారు. పొద్దు పొద్దున్నే అయితే ఇంకా నాకు స్కూల్‌లో డ్రాప్ చేసే పనైతే తప్పింది. ఇంతకు ముందయితే పని ఫాస్ట్‌గా చేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయి పాపను స్కూల్‌లో డ్రాప్ చేసి వచ్చేదాన్ని. ఇప్పుడైతే ఓన్లీ ఇంట్లో పని చేస్తే సరిపోతది. మా ఆయన అయితే వెళ్ళి పాపను డ్రాప్ చేసొస్తారు. తనేంటంటే కొంచెం పది గంటలకి ఆ టైం వరకైతే వెళ్తున్నారు. సో, అందుకనేసి ఫస్ట్ పాపను డ్రాప్ చేసొచ్చేసి దాని తర్వాత తను రెడీ అవుతున్నారు. తను రెడీ అవ్వడానికి చాలా టైం పడుతుందనేసి చెప్పాను కదా! సో, ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ పాపను డ్రాప్ చేయడానికి వెళ్తున్నారు. నేనైతే ఇంకా ఇంట్లోకొచ్చేసి గుర్తున్నప్పుడే దోసకి నానబెట్టుకుందాం అనేసి అయితే ఇక్కడ నానబెడుతున్నాను. యాక్చువల్లీ ఏంటంటే మినపప్పు అయిపోయింది. ప్రతిసారి కూడా మినుములు తీసుకొని ఇట్లా ఇసురుకొని పెట్టుకుంటాము. పది కేజీస్ అట్లా తీసుకొని. ఈసారి అయితే చాలా ఫాస్ట్‌గా అయిపోయింది మినపప్పు అయితే. ఇంకా ఉన్న కొంచాన్నే నానబెట్టాను. కొంచెమేమో మామూలుగా షాప్‌లో కొన్నది ఉంటది కదా! అది ఉన్నది. సో, అది ఇది కలిపి నానబెట్టేసాను. రైస్‌లో అయితే కొంచెం మెంతులు కూడా వేసాను. దోసకు అంటే నానబెట్టేటప్పుడు మెంతులు, శనగపప్పు అయితే వేస్తూ ఉంటాను. శనగపప్పు లేదనేసి ఓన్లీ మెంతులైతే వేసాను. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ ఇది ఈవినింగ్. ఈవినింగ్ టైంలో అయితే మా హస్బెండ్‌కి టీ పెడుతున్నాను. ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంకా నాకు మా బాబుతోనే సరిపోయింది. టీ మరగగానే ఇంకా మా హస్బెండ్‌కి అయితే గ్లాస్‌లోకి పోసిస్తున్నాను. ఈ టీ అంటే తన కోసం నేను ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ అట్లా చేశాను. తను లంచ్‌కొచ్చినప్పుడే ఇంకా కొద్దిసేపు ఉండి టీ కూడా తాగి మళ్ళీ అయితే వెళ్ళారు. ఇంకా తను వెళ్ళిన తర్వాత నేనైతే తనకిష్టమైన రవ్వ లడ్డు అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. తనకి చాలా ఇష్టం. ఎప్పుడూ అంటూ ఉంటారు నాకు రవ్వ లడ్డు అంటే ఇష్టం అనేసి. కానీ నేనైతే ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు. ఈసారి అయితే ఖచ్చితంగా చేయాలి అనేసి అనుకున్నాను. ఇంకా నేను చెయ్యాలి అని ఇలా అనుకున్నానో లేదో యూట్యూబ్‌లో, ఇన్‌స్టాలో ఎక్కడ చూసినా కానీ ఈ రెసిపీయే కనిపిస్తుంది. మన మైండ్ వాళ్ళకి ఎట్లా తెలుస్తదో ఏమో అనిపిస్తది ఒక్కొక్కసారి. మనం దేనికోసమైనా చూస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్‌గా అదే వీడియో మనకి రికమెండ్ అవుతది కదా! సో, వెంటనే మనం ఓపెన్ చేసి చూసుకుంటాం కదా! భలే అనిపిస్తది నాకైతే. ఇంకా నేను మొన్నటి నుండి యూట్యూబ్, ఇన్‌స్టా ఎక్కడ చూసినా కానీ ఈ రవ్వ లడ్డు రెసిపీయే కనిపిస్తుంది. నాకైతే చూడ్డానికి చాలా టెంప్టింగ్‌గా అనిపించింది. సరే మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం అనేసి అయితే ఇక్కడ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. దానికోసం అయితే ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ మా హస్బెండ్‌కి ఇష్టమైన రవ్వ లడ్డు ఇది కాదు. కానీ ఈ రవ్వ లడ్డు ప్రాసెస్ నాకు నచ్చి ఇది చేస్తున్నాను నేను. ఫస్ట్ అయితే ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని దాని తర్వాత రవ్వను పాలలో నానబెట్టేసాను. ఇంకా పాలలో నానబెట్టిన రవ్వను నెయ్యి వేసుకొని నెయ్యిలో అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను.
ఇది ఫ్రై అవ్వడానికి నాకు చాలా టైం పట్టింది. ఈ రవ్వ ఏంటంటే మొత్తం పొడి పొడిగా రావాలి. సో పొడి పొడిగా వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. నెయ్యిలో అయితే ముందుగానే డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ అదే నెయ్యిలో దీన్ని అయితే చూసారు కదా, ఇట్లా పొడి పొడిగా అయితే వేయించి లాస్ట్లో అయితే దాంట్లో షుగర్ పౌడర్ వేసేసాను. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇంక ఇప్పుడైతే లడ్డూలా చుట్టుకుంటున్నాను. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. మంచి నెయ్యి ఫ్లేవర్తో అయితే చాలా బాగున్నాయి. నేనైతే స్వీట్ కొంచెం తక్కువే వేసుకున్నాను, మరీ స్వీట్గా అయితే లేవు, కానీ బాగున్నాయి.
సో మా హస్బెండ్ కోసం అయితే నేను ఒక స్పెషల్ రెసిపీ చేశాను. మా హస్బెండ్కి అది ఇష్టం, నేను చూపించలేదు, ఇప్పుడు అడుగుతాను. నీకు ఇష్టమైన నీ ఫేవరెట్ ఒకటి చేసిన, అది స్వీట్.
స్వీట్ అంటే నాకు ఇష్టమైందంటే
ఎస్జే ఎస్ ఎప్పటికి అడుగుతావు, నేను ఇంతవరకు చేయలే.
అదే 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 రవ్వ లడ్డు. రవ్వ లడ్డు.
అసలు ఎప్పటికి అడుగుతారు రవ్వ లడ్డు రవ్వ లడ్డు అనేసి. ఈరోజు ఇంట్లో ట్రై చేశాను రవ్వ లడ్డు. చాలా తక్కువ క్వాంటిటీ చేసిన, ఆల్రెడీ పిల్లలు సగం కథం పట్టించిల్లు. ఇప్పుడే మా హస్బెండ్ అయితే వచ్చారు డ్యూటీ నుండి అయితే. సో ఇంకా రాగానే తన కోసం బాగా స్మెల్ చూడు.
ఏంది ఇంత మంచి అంటే రవ్వ లడ్డులు గట్టిగా ఉంటాయి కదా.
నీకు గట్టిగా ఉండేటి ఇష్టమా?
ఆహా, ఇవి కూడా ఇష్టమే కానీ అవి అప్పట్లో చిన్నప్పుడు అంటే తిన్నా ఇప్పుడు.
అవి బండకేసి కొట్టినా పగలేకపోతుండే.
అదే అదే అంటే చిన్నప్పుడు తిన్నా కదా, మళ్ళీ ఈ మధ్యకాలంలో తినలే ఇప్పుడు కూడా.
సో టేస్ట్ చూసి ఎట్లున్నాయి అవి వేరే, ఇవి వేరే, ఇవి వేరే ప్రాసెస్ ఇన్స్టెంట్గా.
ఉమ్, బాగున్నాయి ఇవి. అవి అయితే కంకి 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 వదిలేసేవాళ్ళు. అయినా టేస్ట్ ఉండేది, టేస్ట్ మంచిగా ఉండేది. అందుకే నాకు ఇష్టమైన స్వీట్ అంటే రవ్వ లడ్డులే మొదటి నుంచి కూడా.
ఇంతవరకు చేయలే అసలు నేను ఎప్పుడు, ఇంతకు ఇప్పుడు ఫైనల్గా చూడండి చాలా టేస్టీగా వచ్చాయి అసలు. పాలల్లో నానబెట్టి నెయ్యిలో వేయించి లాస్ట్లో కొంచెం షుగర్ పౌడర్ వేసిన, డ్రై ఫ్రూట్స్ ఇలాచి అంతే ఇక.
వన్ మోర్.
ఎట్లుంది టేస్ట్?
బాగున్నాయి, చాలా బాగున్నాయి. మంచి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నెయ్యి అన్ని ఫ్లేవర్లు తెలుస్తున్నాయి మంచిగా.
బాగున్నాయా? సరే మరి బాయ్ బాయ్ చెప్పు. ఎట్లుంది training, ఎట్లా నడుస్తుంది?
అంటే ప్రాక్టికల్ ట్రైనింగ్ అంటే మనం ఫిజికల్గా ఉండి మనం చేస్తాం కాబట్టి మనకు ప్రాక్టికల్ ట్రైనింగ్ అంటే మనం ఇక్కడ నేర్చుకున్నది థియరటికల్గా ఉంటాయి.
గట్టిగా మాట్లాడు.
ఇప్పుడు ఇక్కడ మన ఫీల్డ్ లెవెల్లో పోయి మనం నేర్చుకుంటాం కాబట్టి బాగుంటాయి. అంటే అన్నీ మెమరైజ్ అవుతాయి. అంటే ప్రాసెస్ అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ లెక్క ఉంటుంది కాబట్టి బాగుంటుంది.
మాకైతే ఫుల్ హ్యాపీ ఇక్కడనే వచ్చినందుకు. దూరంగా వస్తే మళ్ళీ
Up and down journey సరిపోయింది.
up and down జర్నీకి సరిపోతుంది, ఇబ్బంది ట్రావెలింగ్ కూడా. ఇప్పుడైతే హ్యాపీ. సరే మరి రవ్వ లడ్డూలు అయితే టేస్ట్ సూపర్గా వచ్చాయంట.
అందరి అందరికంటే ఎక్కువ బుడ్డోడు హ్యాపీ.
ఆ, మా బాబు చాలా happy. సో లడ్డూలు అయితే మీ ఇంట్లో మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. సరే.
చూసారు కదా, నేను మా హస్బెండ్ని అడగగానే మా హస్బెండ్ అయితే వెంటనే రవ్వ లడ్డు అనేసి చెప్పారు. తనకు అంత ఇష్టం రవ్వ లడ్డు అంటే, ఎప్పటి నుంచో అడుగుతున్నారు, కానీ నేను ఎప్పుడు చేయలేదు. మొత్తానికి ఈరోజు అయితే చేసి పెట్టేశాను. కొంచెం వాయిస్ అయితే డిస్టర్బెన్స్గా ఉంది కదా, నేను మ్యూట్లో పెడదాం అనుకున్నాను, కానీ మా హస్బెండ్ మాట్లాడినవి మీరు వింటారు కదా అనేసి అయితే ఇంకా డైరెక్ట్గా పెట్టేశాను. దాని తర్వాత అయితే నేను దోశ పిండికి నానబెట్టేశాను కదా పొద్దున్నే. సో దానికోసం అనేసి ఫస్ట్ అయితే అటుకులు కూడా నానబెట్టుకున్నాను. నేను పట్టే కంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే అటుకులు అయితే నానబెట్టేసి, ఇంకా ఇది పొట్టు మినపప్పు కదా, పొట్టు మినపప్పును అయితే బాగా కడిగేసి ఇప్పుడైతే మిక్సీకి పట్టుకుంటున్నాను. అటుకులు వేయడం వల్ల అయితే దోశలు మంచి కలర్గా ఇంకా క్రిస్పీగా అయితే వస్తున్నాయి. మొన్నటి వరకు అయితే ఈ క్యాస్ట్ ఐరన్ దోశ ప్యాన్ పైన దోశలు సరిగా రాలేదు. సో అందుకనేసి నాకు ఏదో అంటే ఎలా ట్రై చేస్తే బాగా వస్తుంది అనేసి ఇంకా ఈ అటుకులు నానబెట్టి ట్రై చేశాను. చాలా బాగా వస్తున్నాయి అప్పటి నుంచి అయితే. అందుకనేసి ఇంకా అటుకులు అయితే నానబెట్టేసి వాటిని కూడా మిక్సీకి అయితే పట్టేసాను. చాలా మెత్తగా అయితే మిక్సీకి పట్టుకోవాలి. సో దోశలు అయితే ఎంత కలర్ఫుల్గా వస్తున్నాయంటే హోటల్లో చేసినట్టు వస్తున్నాయి. నేను మీకు ఒకసారి చూపిస్తాను నెక్స్ట్ ఎప్పుడైనా. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇది మొత్తం టూ బ్యాచెస్ కింద అయితే మిక్సీకి పట్టుకున్నాను. టూ డేస్కి సరిపడా ఒకటే రోజు పట్టేసుకుంటాను. ఇంకా టూ డేస్ అయితే సరిపోతాయి మాకు. మొత్తం ఇది అంతా కూడా మిక్సీకి పట్టుకున్న తర్వాత అంతా కలిపి ఇంకా మూత పెట్టేసి అయితే పక్కన పెట్టాను. ఇప్పుడు కొంచెం చలి తగ్గింది కదా, మంచిగానే ఫర్మెంట్ అవుతుంది. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంకా రవ్వ లడ్డు రెసిపీ అయితే పెట్టాను కదా, ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను క్లియర్ రెసిపీ అయితే. చాలా అంటే చాలా సింపుల్, ఇంకా టేస్టీగా కూడా వచ్చింది. సో మీ పిల్లలకైతే ఒకసారి చేసి పెట్టండి. నేను తక్కువ క్వాంటిటీ చేశాను, ఒకటే రోజులో మొత్తం అయితే అయిపోయాయి. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Bye bye.